హలో అండి, ఈరోజు మా ఇంట్లో ఏం కూర చేస్తున్నానో ఒకసారి చూపిస్తానండి. ఈరోజు మా ఇంట్లోని పచ్చిరొయ్యలు వంకాయ కూర చేస్తున్నానండి. ఇంకొన్ని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, రెండు క్యాప్సికమ్లు ఉంటే అవి కూడా కోస్తానండి. మూడు వంకాయలు, ఇవ్వండి పచ్చిరొయ్యలు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకుందామండి. వచ్చిందా? స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుంటున్నామండి. గిన్నె ఇటెక్కాక ఆయిల్ పోసుకుందామండి. రెండు గిన్నెలు ఆయిల్ వేసుకుంటున్నానండి. రెండు గిన్నెలు ఆయిల్ వేసుకున్నాం కదండి. ఇందులో వేసుకుంటే రెండు టమాటాలు కూడా వేసుకుందాంలేండి, చూపిస్తాను. ఇంకో వంకాయ ముక్కలు ఉప్పు వేసుకుని ఇలా పెట్టుకున్నాను. నూనె కాగిందండి, ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాం, పచ్చిమిరపకాయలు, ఇందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకుందాం. కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం. కొంచెం ఉప్పు వేసుకుందాం. కొంచెం ఉల్లిపాయలు వేపాక పచ్చిరొయ్యలు కూడా వేసేసుకుందాం. వేసుకుందాం. వేసేసుకోవచ్చు. వేసుకుని మూత పెట్టేసుకున్నాం. పావు కేజీ అన్న మాత్రం పచ్చిరొయ్యలు అండి. పచ్చిరొయ్యలు ఇలా వేసుకోవచ్చు. పచ్చిరొయ్యలు ముందుగా కూడా వీటిని ఆగలో పెట్టేసుకొని ఉల్లిపాయ ఇది కూడా బాగా వేపుకుందాం. కాసేపు మూత పెట్టేసుకుందాం అండి. అలా మధ్య మధ్యలో కలుపుకుందాం.
ఒకసారి మూత తీసుకుని చూసుకుందాం అండి. పచ్చిరొయ్యలు వేసాం కదండి, ఇలా వాటర్ వస్తుంది కదా. ఇంకా బాగా ఉడికింది. కానీ పచ్చిరొయ్యలు బాగానే ఉన్నాయి, పెద్దగానే ఉన్నాయి. పచ్చిరొయ్యలు ఒకసేపు ఉడికిన తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దామండి. కాసేపు ఉడికిన ఒకసారి మళ్ళీ మూత తీసుకుని చూసుకుందాం అండి. బాగా ఉడుకుతుంది కదండి, బాగా ఉడుకుతుంది. ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ వేస్తాను అంతే, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంకా వంకాయ పచ్చిరొయ్యలు ఏం వేసుకుంటారంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను జీలకర్ర ధనియాల పౌడర్ వేస్తాను, ఇంట్లో చేసిందండి. ఇప్పుడు ఇందులోనే బాగా వేగిన తర్వాత క్యాప్సికమ్ ఇంట్లో రెండు ఉంటే వేసాను, వంకాయలు వేసుకుని ఇవి కూడా వేసేద్దాం. కాసేపు మూత పెడదాం. కాసేపు మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు పోయాక మళ్ళీ వంకాయలు వేసేద్దాం. ఒకసారి చూద్దాం మళ్ళీ అండి. ఇప్పుడు వంకాయలు కూడా వంకాయ ముక్కలు కూడా వేసేద్దాం. వంకాయలు ఎటో అలా పచ్చులు ఉండలేదు కానీ అదే ముదిరిపోయిన కాయల్లో ఉంటున్నాయి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, మీరు ఏం కూర చేసుకుంటున్నారండి? ఇవాళ అసలు ఆ చర్చికి వెళ్ళాలని సూరంపాడు వెళ్ళకపోయినా ఒంట్లో బాగాలేదు, లేగలేదు ఎనిమిది అయ్యే వరకు కూడా. ప్రేయర్ ఉందండి, వెళ్ళకపోయానండి.
కాసేపు మూత పెట్టేసుకుందామండి. ఇలా మగ్గుక కాసేపు ఉడికిద్దాం. ఒకసారి మూత తీసి చూసుకుందామండి. సిమ్లో పెట్టుకొని మగ్గుతున్నాయండి, మగ్గుతుంది. ఇందులో రెండు టమాటాలు వేస్తాను కదండి. ఇవ్వండి, రెండు టమాటాలు కోసాను, ఇప్పుడు వేసేద్దాం. రెండు చిన్న టమాటాలు వేస్తున్నాను. మళ్ళీ పక్క మా రైస్ అయిపోయి మాకు అన్నీ రెండు రెండు కింద వండవలసి వస్తుందండి. కుక్కలకు ఒక ఒక రైసు, మాకు ఒక రైస్ వండాలా. పక్కన ఇంకొండి చారు పెట్టిన తర్వాత చారు తాలింపు పెడతాను కూర అయిన తర్వాత. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకున్నాము కదండి. ఇది ఉడికిలాగి పక్కన చారు తాలింపు పెట్టేస్తానండి. నీటెక్కక చారు తాలింపు. ఈ చారులో పోపు ఏమి వేసాను అనుకుంటున్నారు? ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ, కొన్ని మెంతులు, కరివేపాకు. చారు మరిగేటప్పుడు కూడా నేను కొంచెం వాము, ధనియాలు వేస్తాను అన్నమాట. చారు తాలింపు పెట్టేస్తున్నానండి. ఒకసారి కూర చూద్దామండి. అండి ఉడుకుతుంది కదండి.
ఇందులో కొంచెం కారం వేద్దామండి. ఒక స్పూన్ కారం వేసాను. ఒక స్పూన్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదండి. ఇదిగోండి ధనియాలు జీలకర్ర ఇంట్లో చేసుకుంటాను నేను. ఇది ఒక స్పూన్ వేస్తాను, సరిపోతుంది. ఇవి బాగా కలిపేసి కొంచెం వాటర్ వేసుకుందాం. ఉప్పు తర్వాత ఉడికిన తర్వాత చూద్దాం. ఫస్ట్ కొంచెం ఉప్పు వేసాను కదండి. మీరు ఎలా వండుకుంటారో కానీ మరి నేనైతే ఇలా వండుకుంటాను. మా ఇంట్లో మేము ఇలా తింటాం. మసాలా పెద్ద ఎక్కువ వేసుకోమండి, గరం మసాలాలు అవి. ఓన్లీ బిర్యానీ చికెన్కి వేస్తాను. కొంచెం వాటర్ వేస్తాను. మొత్తం కలిపేసాం కదండి. కొంచెం ఉంచుకుందాం అండి. కొంచెం అన్నీ వేసేసి ఒకసారి ఉప్పు చూసి తగినంత ఉప్పు వేసేసుకుందాం. సరిపోలేదు, కొంచెం ఉప్పు వేద్దామండి. ఇందాక ఒక స్పూన్ వేసాను కదండి, ఇదిగోండి కొంచెం ఉప్పు వేస్తున్నాను, సరిపోయినంత. దీన్ని ఇప్పుడు ఒకసేపు ఉడకనిద్దాం, ఒక పది నిమిషాలు ఉడకనిద్దాం. మూత పెట్టుకుందాం. ఒకసారి మళ్ళీ చూసుకుందాం. ఉడుకుతుంది కదండి, ఉడుకుతుంది. ఇంకా దగ్గర కావాలి.
ఇంకొక ఐదు నిమిషాలు ఉడికిద్దాం. పలచగా ఉంది కదండి. ఒకసారి మళ్ళీ చూసుకుందామండి. దగ్గరికి వచ్చేస్తుంది. స్టీల్ గిన్నె కదండి, మాడుతుంది మనం. కూరలోని కొత్తిమీర వేసేసుకుందామండి. ఇప్పుడు రెడీ అయిపోతుంది. ఒకసేపు అన్నాక కట్టేద్దాం. ఒక ఒక రెండు నిమిషాలు. ఒకసారి మూత తీసి చూసుకుందామండి. ఇదిగోండి, ఆయిల్ వచ్చేసింది కదండి, కూర రెడీ అయిపోయింది. స్టవ్ కట్టేస్తున్నానండి, అయిపోయింది. ఈరోజు చాలామంది తింటలేదు అక్క అంటున్నారు, తిని చూపిస్తాను ఉండండి. కొంచెం కూర వేసుకుంటాను. వేడివేడిగా ఉంది కదండి. ఇదిగోండి రొయ్యలు, రొయ్యలు పెద్దగానే ఉన్నాయండి. ఈ రొయ్యలు ఇక్కడ అమ్ముతున్నారండి, కేజీ నాలుగు వందలు. రైతు బజార్లో అమ్ముతున్నారు. మీకు ఎవరికైనా అలా కావాలంటే వెళ్ళి తీసుకొచ్చుకోండి. బాగుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వంట నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు మళ్ళీ కలుద్దామండి.